Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి కృష్ణప్రసాద్ ఇంటికి రీచ్ అవుతారు. అపూర్వ అండ్ మీరా ఇద్దరూ కలిసి భూమితో, నువ్వు ఆ గగన్ గాడిని ఇప్పుడే పెళ్లి చేసుకుంటానంటున్నావు, ఒకవేళ బావ కోమాలోండి బయటికి వచ్చి మీ ఇద్దరి పెళ్లి నన్ను అడగకుండా ఎందుకు చేశారు అని నన్ను మీరాని నిలదీస్తే మేము మొహం ఎక్కడ పెట్టుకోవాలి? కాబట్టి బావ కోమాలోండి బయటికి వచ్చాక నువ్వు పెళ్లి చేసుకో భూమి అని చెప్పి అపూర్వ అండ్ మీరా ఇద్దరూ భూమితో మాట్లాడుతూ ఉంటారు. భూమి మాత్రం, అత్తయ్య నేను మీతో చెప్తున్నాను, గగన్ గారు చాలా మంచివారు, ఆయనని మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, ఆయనకి ఆస్తి మీద ఆశ లేదు, ఆయన కేవలం నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారు అని భూమి మీరాని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ ఒక ఆస్తి పేపర్స్ని, కొన్ని పేపర్స్ని తీసుకువచ్చి, భూమి నువ్వు చెప్తున్నట్టు నిజంగా గగన్ నీ ఆస్తి కోసం కాదు, నిన్నే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నట్టయితే నీకు బావ ఆస్తికి ఎలాంటి సంబంధం లేదని ఈ పేపర్పై సైన్ చెయ్యి అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. కృష్ణప్రసాద్, చెర్రీ, బిందు, ఇందు అందరూ అలా షాక్లో చూస్తూ ఉంటారు. భూమి అపూర్వ దగ్గరికి వెళ్తుంది. చూడు అపూర్వ పిన్ని, నువ్వు సంతకం చెయ్యమన్న చోటల్లా సంతకం చేయడానికి ఇది నీ ఆస్తో లేకపోతే నీ తాత ముత్తాతల ఆస్తో కాదు అపూర్వ పిన్ని, ఇది మా అమ్మ ఆస్తి. శోభాచంద్ర గారు నాట్యం చేసి పగలనక రేయనక తన కష్టాన్ని నమ్ముకొని సంపాదించిన ఆస్తి. ఈ ఆస్తిని దారాదత్తంగా కేవలం ఒక్క సంతకంతో వదులుకోవాలని ఇప్పుడు కాదు, ఎప్పుడూ నాకు అలాంటి ఉద్దేశం లేదు. చేస్తాను, సంతకం చేస్తాను, కానీ నువ్వు చెప్తే కాదు. స్పృహలో నుండి మా నాన్న బయటికి వచ్చి సంతకం చెయ్యమ్మని ఒక్క మాట చెప్పమను, వెంటనే సంతకం చేసి వెళ్ళిపోతాను. అంతేకాని నువ్వు చెప్తే నేను సంతకం చెయ్యను అపూర్వ పిన్ని అని అంటుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అయినా నాన్న కోమాలోండి బయటికి వచ్చాక అన్ని నిజాలు బయట పడతాయి కదా, అప్పుడు ఈ పేపర్ల గురించి ఆలోచిద్దాం పిన్ని, ఇప్పుడు వాటి గురించి కాదు, నాకు గగన్ గారి పెళ్లి ఏర్పాట్ల గురించి ఆలోచించాలి అని అంటుంది భూమి. గోరింటాకు పిన్ని కోపంతో రగిలిపోతున్న అపూర్వ దగ్గరికి వచ్చి, అమ్మాయి ఇంకా ఎక్కువగా లాగకమ్మాయి, ఆ భూమి నీ గురించి ఏదో నిజాలు తెలిసినట్టు ఒకటి తర్వాత ఒకటి బయట పెడుతుంది. ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ లాగావనుకో, ఇప్పటికిప్పుడే శరత్చంద్ర అల్లుణ్ణి స్పృహలో నుండి బయటికి తీసుకొస్తారు. కాబట్టి నువ్వు ఎక్కువగా మాట్లాడకమ్మాయి అని అంటుంది. ఇంకా అపూర్వ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అత్తయ్య, మీరు ఏం చెప్పినా గగన్ గారంటే ఏంటో మీకైతే నేను నిరూపిస్తాను అత్తయ్య అని చెప్పి పాపం మీరాతో చెప్పి భూమి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ భూమి ఇంటికి రీచ్ అవుతారు. భూమి భూమి అని పిలుస్తూ ఉంటారు. మీరా, చెర్రీ అందరూ హాల్లోకి వచ్చి, ఏంట్రా నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, భూమిని ఎందుకు పిలుస్తున్నావు అని అడుగుతుంది మీరా. నేను భూమిని షాపింగ్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు గగన్. నువ్వెందుకు తీసుకువెళ్తావు, నేను ఒప్పుకోను అని అంటుంది మీరా. చూడండి, ఒప్పుకోవాల్సింది మీరు కాదు భూమి. ఎందుకంటే నేను మీడియా సమక్షంలో భూమిని పెళ్లి చేసుకుంటాను, భూమి నాకు కాబోయే భార్య అని అనౌన్స్ చేశాను. మేబీ I think మీరు కూడా ఆ వీడియో చూసే ఉంటారు, కాబట్టి నాకు అడ్డు చెప్పకండి. భూమి వద్దు, భూమి నాతో రాను అని అంటే నేను ఇప్పుడే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను అని అంటారు. ఇంకా వెంటనే భూమి అలా కిందకి నడుచుకుంటూ వస్తుంది. అపూర్వ, రామహ తల్లి, నీ గురించే ఈ రాకుమారుడు ఎదురు చూస్తున్నాడు, నువ్వంటా వీడితో షాపింగ్కి వెళ్తావా అని అడుగుతుంది అపూర్వ. కాబోయే భార్యాభర్తలం షాపింగ్కి వెళ్ళడంలో తప్పేముంది పిన్ని, నేను గగన్ గారితో షాపింగ్కి వెళ్తాను అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా మీరా, అపూర్వ వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా భూమి గగన్ చెయ్యి పట్టుకొని అలా ఇంకా నడుచుకుంటూ అపూర్వకి బాగా ఒళ్ళు మండాలని ఇద్దరు హ్యాపీగా నడుచుకుంటూ అలా ఇంకా బయటికి వెళ్ళిపోతారు. అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, చూసావా బావా, చూసావా, నీ బద్ద శత్రువైనా ఆ గగన్ గాడితో ఎలా ఎలా భూమి వెళ్తుందో. నీకు ఈ నిజాలన్నీ తెలియకుండా ఉండాలనే బావా నేను ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నాను, కానీ నువ్వు మాత్రం కోమాలుండి బయటికి రావద్దు బావా, రావద్దు అని అపూర్వ ఇంకా శరత్చంద్రతో చెప్పి వెళ్ళిపోతూ ఉంటే శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెయ్యి పట్టుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా వెంటనే తిరిగి భయంకరంగా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర మాత్రం కదలకుండా ఉన్న అపూర్వ చెయ్యి పట్టుకునేసరికి పిన్ని అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. ఏమైందమ్మాయి అని చెప్పి అందరూ రూమ్కి వచ్చేస్తారు. శరత్చంద్ర అలా చేయి పట్టుకోవడంతో ఇంకా చేయిని విడిపించేసి గజ్జ గజ్జ వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఏం కాలేదు, నేను ఇప్పుడే డాక్టర్ని పిలుస్తానని చెర్రీ డాక్టర్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా అపూర్వ అయితే బయటికి వచ్చేసి ఊపిరి ఆడకుండా ఉంటుంది అపూర్వకి. అమ్మాయి క్షణంలో మిస్సు, నరకానికి వెళ్ళొచ్చినట్టు అయింది. నువ్వు యముడికి హాయ్ చెప్పి వచ్చావు, అయినా నిన్ను అల్లుడు గారి దగ్గరికి ఎవరు వెళ్ళమన్నారు? ఇప్పుడు అల్లుడు గారు నీపై పీకల్లోతు కోపంలో ఉన్నారు, ఎందుకమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. నాకేం తెలుసు పిన్ని, అయినా ఇప్పుడు బావ స్పృహలోకి వచ్చేస్తాడంటావా అని అంటుంది అపూర్వ. చెప్పలేమమ్మాయి, నీ చేయి పట్టుకున్నాడంటే వచ్చేస్తాడేమో అని అంటుంది గోరింటాకు పిన్ని. టెన్షన్తో గడగడలాడుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి గగన్ ఒక రెస్టారెంట్కి రీచ్ అవుతారు. ఏంటండి ఇక్కడికి తీసుకువచ్చారు అని అడుగుతుంది. వెళ్దాం భూమి, ఒక చిన్న కాఫీ తాగి వెళ్దాం రా కూర్చో అని గగన్ ఇంకా భూమిని కూర్చోమని చెప్పి భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు గగన్. పాపం భూమి కూడా గగన్ వైపు సిగ్గుపడుతూ చూస్తూ ఉంటుంది. ఏవండి మనం పబ్లిక్లో ఉన్నాం అని అంటుంది భూమి. తెలుసు తెలుసు తలతిక్క, అయినా నువ్వు ఇప్పుడు నా ఎదురుగా ఉంటావని, నీకు నాకు త్వరలో పెళ్ళవబోతుందని నిన్ను చూసిన మొదటి క్షణాన్నే నేను కనిపెట్టలేకపోయాను. లేకపోతే నీతో ఎప్పుడో ఎప్పుడో ప్రేమలో పడిపోయేవాణ్ణి అని అంటారు గగన్. పాపం భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంత ప్రేముంది నాపై, మీరు ఎంతో ప్రేమను పెంచుకున్నారు. అలాంటప్పుడు ఎందుకండి మీరు నేను నాన్న కూతురునని తెలిసాక నన్ను దూరం పెట్టారు, నన్ను ఇంట్లో నుండి పంపించేశారు, ఎందుకు అలా చేశారు అని అడుగుతుంది భూమి. కారణం అడిగావు కదా భూమి, చెప్తాను. సరే, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను, దానికి సమాధానం చెప్తావా భూమి అని అంటారు. అడగండి చెప్తాను అని అంటుంది భూమి. నీకు కేవలం ఒక్కరు మాత్రమే కావాలి అని అంటే చెప్పు భూమి, నీకు నేను కావాలా మీ నాన్న కావాలా? ఇద్దరిలో ఒక్కరి పేరే చెప్పాలి అని అంటారు గగన్. ఇంకా భూమి పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, ఆలోచనలో పడుతుంది. ఏంటి భూమి టక్కున ఆన్సర్ చెప్పలేకపోతున్నావు అని అంటారు గగన్. ఏవండి నిజం చెప్తున్నాను, నా ప్రాణాలనైనా నేను వదిలేస్తాను, కానీ ఇద్దరిలో ఒకరిని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేనండి. నాకు మీరెంత ముఖ్యమో నాన్న కూడా అంతే ముఖ్యం. నాన్న నాకు జన్మనిచ్చిన వారైతే మీరు నాకు జీవితాన్నిచ్చిన వారు. మీ ఇద్దరిలో ఎవరు కావాలి అనే ప్రశ్నకి నేను ఇప్పుడే కాదు ఎప్పటికీ సమాధానం చెప్పలేనండి. నాకు మీరిద్దరూ అంటే అంత ఇష్టం, మీరిద్దరూ లేకుండా ఈ భూమి లేదు అని అంటుంది భూమి. శభాష్ భూమి, అది నాకు నీలో నచ్చిన విషయం. చూడు భూమి, నువ్వు మీ నాన్న కోసం ఎంతగానో ప్రేమించిన నన్ను కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేవు. నా కోసం నీ జన్మనిచ్చిన మీ నాన్నను కూడా వదులుకోవడానికి నువ్వు సిద్ధంగా లేవు. అది నీ క్యారెక్టర్ అంటే. నాకు ఆ క్యారెక్టర్ నీలో నచ్చింది భూమి. కానీ ఆ నక్షత్రం ఉందే, ఒకవేళ నేను ఓకే చెప్తే దాని అమ్మ నాన్న ఎవ్వరిని పట్టించుకోకుండా కేవలం నా కోసం వచ్చేస్తాను అంటుంది. అది ప్రేమ కాదు, అది ఒక పైశాచికత్వం. ఇవాళ ఏం జరిగిందో తెలుసా? నీలా డ్రెస్ వేసుకొని వచ్చి వెనకాల నుండి నన్ను మ్యానిపులేట్ చేసింది అని అంటారు గగన్. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి నాలా తయారయ్యి అది మీ దగ్గరికి వచ్చిందా అని అడుగుతుంది భూమి. అవును భూమి వచ్చింది, కానీ నా గురించి తెలుసు కదా, మొహం పైనే చీకొట్టాను, ఎన్నిసార్లు చీకొట్టినా అలా వస్తూనే ఉంటుంది అని అంటారు గగన్. ఏవండి ఇంకా మీరు ఆ నక్షత్ర గురించి మర్చిపోండి, ఇవాళ దానికి నా చేతిలో గట్టిగా ఉంటుంది అని అంటుంది భూమి. సరే ఇప్పుడు వాళ్ళందరి గురించి ఎందుకు, నీ గురించి చెప్పు.
చెప్పాను కదా, ఆన్సర్ ఇప్పటికైనా అర్థమైంది కదా అని అంటారు గగన్. మీలాంటి వారు, మీలా అర్థం చేసుకునేవారు నాకు భర్తగా రావడం నిజంగా నాకు ఎన్నో జన్మల పుణ్యం. మీరు నన్ను ఎంతలా కాపాడుతూ రక్షిస్తూ వస్తారు. మా నాన్నగారికి మీకు శత్రుత్వం ఉన్నా నా కోసం మా నాన్నగారి శత్రుత్వాన్ని కూడా మీరు పక్కన పెట్టాలనుకుంటున్నారు. నిజంగా మీరు నాకు దేవుడిచ్చిన వరమండి అని పాపం భూమి గగన్ చేతులు పట్టుకొని హ్యాపీగా చెప్తుంది. ఇంకా గగన్ కూడా భూమి వైపు చూస్తూ, భూమి ఇంకా షాపింగ్కి వెళ్దామా అని ఇద్దరు ఇంకా రెస్టారెంట్ నుండి షాపింగ్కి బయలుదేరుతారు. ఇంకా భూమి గగన్ ఇద్దరు షాపింగ్ చేస్తూ, భూమి ఒకసారి డ్రెస్ చూడు అని అంటారు. ఏంటండి ఎంగేజ్మెంట్కి ఇంత సింపుల్గా వేసుకుంటారా అని అంటుంది భూమి. ఇది ఎంగేజ్మెంట్కి కాదు భూమి, నువ్వు వేసుకోవడానికి డైలీ వేర్గా నీకు ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ ఈ లంగావనీలే వేసుకుంటూ ఉన్నావు. అందుకే నీ కోసం నేను నీకు ఈ డ్రెస్ కొనాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు శరత్చంద్ర కూతురువి కదా, అందుకే నువ్వు ఇలా ఉంటే కరెక్ట్ కాదు అని ఇంకా పాపం గగన్ అయితే చూడీదార్స్ అవి కొనిస్తాడనమాట భూమికి. ఇంకా భూమి కూడా గగన్ కోసం ఒక మంచి సూట్నైతే రెడీ చేస్తుంది. ఇద్దరు అలా ఇంకా ఒకరికొకరు సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా షాపింగ్ పూర్తి చేసుకొని ఇంటికి రీచ్ అవుతారు. గగన్ భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. భూమి గగన్కి ప్రేమగా బాయ్ చెప్పి లోపలికి వస్తుంది. నక్షత్ర భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటే బావతో బయటికి షాపింగ్కి వెళ్ళావా? చూడు భూమి, నీకు ఒక్కటి చెప్తున్నాను, నువ్వు బావతో ఎంగేజ్మెంట్ చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా, ఏం చేసుకున్నా బావ మాత్రం నాకే సొంతం. బావని నేనే పెళ్లి చేసుకుంటాను, ఇది గుర్తుపెట్టుకో అని అంటుంది నక్షత్ర. ఇంకా వెంటనే నక్షత్ర చేయి పట్టుకొని గట్టిగా రూమ్లోకి లాక్కు వెళ్ళిపోయి డోర్ వేసేస్తుంది భూమి. ఏయ్ ఏం చేస్తున్నావే అని అడుగుతుంది. ఇంకా వెంటనే భూమి నక్షత్ర చంపపై కొడుతుంది. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటి కొడుతున్నావు అని అడుగుతుంది. కొట్టాలా చంపాలా అని చెప్పి ఇంకా అక్కడే ఉన్న ఒక బెల్ట్ తీసుకొని టపా టపా కొడుతుందనమాట భూమి అయితే నక్షత్రని. ఏయ్ భూమి ఆగు అని అంటుంది నక్షత్ర. ఏంటే నీకు గగన్ గారు కావాలా? నీ మోహానికి గగన్ గారు కావాలా? నా కాబోయే భర్త నీకు సొంతం కావాలా అని చెప్పి బాగా కొట్టి కొట్టి, చూడు నాలా వేషం వేసుకొని నువ్వు గగన్ గారి దగ్గరికి వెళ్తే ఆయన నిన్ను ప్రేమించేస్తారనుకుంటున్నావే, ఛీ, నీలాంటి మూర్ఖురాల్ని నేను ఈ ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. చూడు గగన్ గారు ఫేస్ చూసి దేహం చూసి కాదు, మనసుని చూసి క్యారెక్టర్ని చూసి ఇష్టపడేవారు. నువ్వు ఈ జన్మ కాదు కదా, ఇంకొక 100 జన్మలెత్తినా గగన్ గారిని ఎప్పటికీ పెళ్లి చేసుకోలేవు. ఎందుకంటే గగన్ గారంటే భూమి, భూమి అంటే గగన్. ఈ విషయం ఎవరినైనా అడుగు, వాళ్ళే చెప్తారు. మధ్యలో తోకలా దూరి మా ఇద్దరి మధ్యలో మళ్ళీ ఎలాంటి అగాధాలైనా క్రియేట్ చేయాలనుకున్నావో నిన్ను మీ అమ్మ కూడా కాపాడలేదు, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా వెంటనే నక్షత్ర, ఇదేంటి ఈ భూమి ఇలా కొట్టింది? ఒసే భూమి, ఇప్పుడు కాదే ఈ విషయం మా మమ్మీతో చెప్పి అంతకంతకి నువ్వు ఏడ్చేలా చేస్తా అని చెప్పి ఇంకా ఆ దెబ్బలకి ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర చేయి పట్టుకుని పాపం శరత్చంద్ర వైపే చాలా జాలిగా చూస్తూ ఉంటుంది. నాన్న, ఎప్పుడు నువ్వు కోమాలోండి బయటికి వస్తావు నాన్న? ఎప్పుడు నన్ను భూమి అని మళ్ళీ పిలుస్తావు నాన్న? చెప్పు నాన్న అని పాపం చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, నువ్వు ఇలా బాధపడ్డం కంటే నీ చేతిలోనే ఒక వైద్యం ఉందమ్మా అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు మావయ్య అని అడుగుతుంది భూమి. చూడమ్మా భూమి, నాకు అంతా తెలుసు. శరత్చంద్రబాబు గారు శోభాచంద్ర చెల్లెమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆవిడ నాట్యానికి మైమరిచి ఆవిడని పెళ్లి చేసుకుని యువరాణిలా సంతోషంగా చూసుకోవాలనుకున్నారు. కానీ ఆ అపూర్వ దుర్మార్గపు నాటకానికి పాపం శోభాచంద్ర చెల్లెమ్మ బలైపోయింది. దాని తర్వాత నన్ను నా కుటుంబం నుండి ఆ అపూర్వ దూరం చేసింది. నిన్ను మన కుటుంబం నుండి దూరం అయ్యేలా చేసింది. గగన్కి నాపై శత్రుత్వం కలిగేలా చేసింది. గగన్ నన్ను అసహించుకునేలా చేసింది. నిన్ను పని మనిషిలా చేసింది. అందుకే ఇవన్నీ పోవాలి అన్నా, శరత్చంద్ర బావగారికి అసలు ఏం జరిగింది అనే నిజం తెలియాలి అన్నా, అసలు శరత్చంద్ర గారు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు, ఆ అపూర్వేనని మనకి 99% తెలుసు. కానీ ఆ ఒక్క పర్సెంట్ అయినా ఆయన నోటితోనే మనం వినాలి. కాబట్టి నువ్వు మాత్రమే ఇప్పుడు ఆయన కోమాలోండి బయటకు తీసుకురాగలవమ్మా అని అంటారు. ఎలా మావయ్య అని అడుగుతుంది. ఆయనకి నాట్యం అంటే ప్రాణం. శోభాచంద్ర గారి పోలికలతో ఆవిడ నాట్య రూపం కలిగిన నువ్వు నాట్యం తాండవం చేస్తే ఖచ్చితంగా శరత్చంద్ర బావు గారిలో చలనం కలుగుతుందమ్మా అని అంటారు. ఇంకా వెంటనే భూమి అలా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే మావయ్య. నాన్న నాన్న నువ్వు ఎలా అయినా కోమాలోండి బయటకు వచ్చేలా నేను చేస్తాను నాన్న అని పాపం తన రూమ్లోకి వెళ్ళి ఇంకా మొత్తం భరతనాట్యం కాస్ట్యూమ్ మొత్తం వేసుకొని వచ్చి ఇంకా అలా నాట్యానికి రెడీ అవుతుంది భూమి. కృష్ణప్రసాద్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ హాల్లోకి పిలుస్తాడు. ఇంకా అపూర్వ వీళ్ళందరూ వస్తారు. ఏంటి, ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఇప్పుడు మీకే తెలుస్తుంది కదా అపూర్వ గారు, కాసేపు వెయిట్ చేయండి అని అంటాడు కృష్ణప్రసాద్. గగన్, శారద, పూర్ణిమ కూడా అపూర్వ వాళ్ళ ఇంటికి వస్తారు. ఏయ్ మీరేంటిక్కడ అని అడుగుతుంది అపూర్వ. అపూర్వ పిన్ని, వాళ్ళని రమ్మని చెప్పింది నేనే. ఎందుకంటే కొన్ని నిజాలు బయట పెట్టాలంటే కుటుంబ సభ్యులందరూ ఉండాలి కదా, అందుకే వాళ్ళు కూడా మన ఫ్యామిలీనే కాబట్టి వాళ్ళని పిలిపించాను అని అంటారు భూమి. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఏం చేయబోతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ అయితే అలా చూస్తూ ఉండగానే భూమి నాట్యం చేస్తుంది. ఎలా అయితే శోభా చంద్ర స్టేజ్ పై పాపం నాట్యం చేస్తారో అలాగే ఇంకా భరతనాట్యం చేస్తూ శరత్చంద్ర ముందు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇంకా శరత్చంద్రకి ఆ గజ్జెల చప్పుడు, ఆ సౌండు, ఇంకా తనైతే ఇంకా అలా తన చెయ్యిని మెల్లమెల్లగా కదుపుతూ ఉంటారు. అమ్మాయి ఏంటమ్మాయి, ఒకవేళ బయటకు వచ్చేస్తారా ఏంటి, నాకు భయంగా ఉందమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని నువ్వు సైలెంట్గా ఉండు, ఇప్పుడు మనపై అందరికీ డౌట్ వస్తుంది అని అంటుంది అపూర్వ. ఇంకలా భూమి డ్యాన్స్ వేస్తూ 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 ఉంటే ఇంకా శరత్చంద్ర అయితే మెల్లగా తన చెయ్యి కదిపి అలా ఇంకా కళ్ళు తెరవడం ప్రారంభిస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా శరత్చంద్ర చూసి కుప్ప కూలిపోతుంది అపూర్వ. సంతోషంగా శరత్చంద్ర దగ్గరికి బయలుదేరుతుంది భూమి. నాన్న నాన్న అని భూమి శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా భూమి అని మెల్లగా పాపం మాట్లాడుతూ ఉంటారు శరత్చంద్ర. ఇంకా అలా శరత్చంద్ర పైకి నించుంటారనమాట. ఇంకా శరత్చంద్రని చూసి భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కృష్ణప్రసాద్ బయటికి వచ్చి డాక్టర్కి కాల్ చేస్తూ ఉంటారు. హలో డాక్టర్, మా బావగారు స్పృహలోకి వచ్చారు, మీరు ఒకసారి రండి అని ఫోన్ చేసి వెంటనే అపూర్వ వైపు చూసి, ఏంటి అపూర్వ, నీ నిజస్వరూపం బయట పడిపోతుందని గడగడలాడుతున్నావా? ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఒక్కసారి బావగారు నిన్ను చూస్తే నీ ప్రాణాలు ఎలా పోకుండా ఉంటాయో కాపాడుకో, కాపాడుకో అపూర్వ. చూడపూర్వ, ఒక్కటి చెప్తున్నాను, ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, మనుషుల కంటే దేవుడి కంటే కూడా చాలా శక్తివంతమైనది ఏంటో తెలుసా? కర్మ. కర్మ అనేది ఎవ్వరినీ వదిలిపెట్టదు. చేసిన పాపం అనేది ఎవ్వరినీ వదిలిపెట్టదు. నువ్వు చేసిన కర్మ మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి నీకే వస్తుంది. శోభా చెల్లెమ్మని చంపిన పాపం, నన్ను నా కుటుంబాన్ని విడతీసిన పాపం, ఇప్పుడు శరత్చంద్ర గారిని చంపాలనుకున్న పాపం, ఇవన్నీ కలిపి నీకే నీకే నీ దగ్గరికే వస్తున్నాయి అపూర్వ. ఇప్పుడు ఇందులో నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు అని చెప్పి ఇంకా అలా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. కుప్పకూలిపోతుంది అపూర్వ. అమ్మాయి ఇప్పుడు ఏం చేద్దాం అమ్మాయి అని అడుగుతుంది. పిన్ని, నేను అక్కడికి వెళ్ళను పిన్ని, వెళ్తే బావ నన్ను చూస్తాడు, నన్ను చంపేస్తాడు. ఇప్పుడు మనకి ఏం దారుంది పిన్ని అని అడుగుతుంది. ఏమో అమ్మాయి, ఇప్పటికిప్పుడు ఎక్కడికి పారిపోలేం కదా అని అంటుంది. కరెక్ట్ కరెక్ట్ పిన్ని, పిన్ని నీ ఊరికి వెళ్ళిపోదాం, ఇప్పటికిప్పుడు వెళ్ళిపోదాం పిన్ని, ఇక్కడి నుండి పారిపోతేనే బావ చేతుల్లో నా ప్రాణాలు ఇప్పటికైనా ఉంటాయి, పద పిన్ని అని అపూర్వ అండ్ గోరింటాకు ఇద్దరు కలిసి పారిపోతారు. ఇటువైపు శరత్చంద్ర భూమి అండ్ గగన్ వైపు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇంకలా పారిపోయి తల దాచుకుంటుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.